శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాలు ఐదో రోజుకు చేరుకుంది. ఐదవ రోజు అతి ప్రధాన ఘట్టమైనటువంటి గరుడ వాహన సేవను నిర్వహించేందుకు టీటీడీ సమాయత్తం అవుతుంది. మరోవైపు గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు ఇప్పటికే వేలాదిగా భక్తులు తిరుమలకైతే చేరుకుంటున్నారు. గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించడానికి చేరుకున్నటువంటి భక్తులతో మాడ వీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలన్నీ కూడా నిండిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మాడ వీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీల ద్వారా రెండు లక్షల మంది భక్తులకు వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేటటువంటి అవకాశాన్ని టీటీడీ కల్పిస్తుంది. అటు తర్వాత అదనంగా వచ్చినటువంటి భక్తులకి కూడా స్వామివారి వాహన సేవను తిలకించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తిరుమల నంబి ఆలయం, అదేవిధంగా అనంత ఆల్వార్ తోట, మేదర్ మిట్ట, వరాహస్వామి ఆలయ కార్నర్, ఈ నాలుగు ప్రాంతాల వద్ద కూడా క్యూ లైన్ల ద్వారా భక్తులను వాహన సేవలకు అనుమతించేలా ఏర్పాట్లు చేశారు. వీటి వద్దకు చేరుకోవడానికి భక్తులు ఏటీసీ, అదేవిధంగా కృష్ణతేజ అతిథి గృహం, బాటగంగమ్మ ఆలయం, ఆక్టోపస్ కు సంబంధించినటువంటి ప్రాంతం వద్ద నుంచి కూడా క్యూ లైన్ లోకి చేరుకోవాల్సి ఉంటుంది. దీంతో మొత్తంగా కూడా అదనంగా ఒక నలభై నుంచి యాభై వేల మంది భక్తులకు స్వామివారి వాహన సేవను తిలకించేటటువంటి అవకాశం లభిస్తుంది. మరోవైపు ఆలయం ఎదుట ప్రస్తుతం మనం విజువల్స్ లో చూపిస్తున్నటువంటి ప్రాంతంలో రీఫిల్లింగ్ చేసేటటువంటి సౌలభ్యం కూడా ఉంటుంది. అదనంగా మరొక ఇరవై వేల మంది భక్తులు స్వామి వారి వాహన సేవను తిలకించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు వివరించడానికి మనతో పాటు టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పటికే భక్తులతో కొండ నిండిపోయింది. ఇక సాయంత్రం వరకు కూడా భక్తుల తాకిడి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా సమాయత్తం అవుతున్నారు?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం గోవిందుని బ్రహ్మోత్సవాల వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సాక్షాత్తు బ్రహ్మదేవుడే చేశాడని చెప్పి తలపించే విధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ ఉన్నాయి. ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి గరుడ వాహనం, ఈ వాహన వీక్షించడానికి లక్షలాది మంది తమ జీవితంలో ఒకసారైనా సరే గరుడ సేవ చూడాలని చెప్పి ఒక తపన ఉంటుంది, ఆశ ఆకాంక్ష ఉంటుంది. దానికి అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానాలు దాదాపు రెండు లక్షల ఇరవై వేల మంది భక్తులు ఉండే విధంగా గ్యాలరీలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది వాహనం వచ్చే సమయానికి దర్శనం చేసుకుని వెలుపలికి వెళ్ళే ప్రక్రియను కూడా మేము ఈసారి మొదలు పెట్టాం. చా పెరటాసి మాసం తమిళ సంవత్సరం తమిళ శనివారాలు నిన్నే రావడం జరిగింది కాబట్టి ఇంకా విపరీతంగా అదనంగా భక్తులు రావడం జరిగింది. దానికి అనుగుణంగా వచ్చినట్టు భక్తులకి ఆ, అన్న ప్రసాదాలు కానీ, ఆ వాళ్ళకి కావాల్సినటువంటి మిగతా భోజన వ్యవస్థ కానీ అన్ని క్యూ లైన్ లో నిత్యం అందే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. పూర్తి స్థాయిలో పోలీస్ బందోబస్తుతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో పోలీసులు బందోబస్తు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా దయచేసి క్రమశిక్షణతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడ ఏం అలజడి జరిగినా సరే అందరికీ ఇబ్బంది అవుతుంది కాబట్టి క్రమశిక్షణతో భక్తులు వచ్చినట్టు వాహనాన్ని దర్శనం చేసుకోవాలి. ఈ రోజు దాదాపు రాత్రి ఒంటి గంట వరకు వాహన సేవ ఉండే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఈ దర్శన భాగ్యాన్ని చేసుకొని తమ కోరికల్ని తీర్చుకునే దిశగా కలియుగ ప్రత్యక్ష దైవం వారికి ఆశీర్వాదం ఇస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మంది భక్తులకు స్వామివారి వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేటటువంటి సౌలభ్యాన్ని కల్పిస్తున్నాం. ఇక రాత్రి ఒంటి గంట వరకు కూడా గరుడ వాహన సేవను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. గ్యాలరీలో వేచి ఉన్నటువంటి భక్తులకు నిత్యం అన్న ప్రసాదాలతో పాటు తాగునీటి సౌకర్యాన్ని కల్పించేలా ఏర్పాట్లు చేశాం. భక్తులు కూడా టీటీడీతో సహకరించి ప్రశాంత వాతావరణంలో స్వామివారిని దర్శించుకునేలా మెలగాలంటూ కూడా టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి సూచిస్తున్నారు. ఇది ప్రస్తుతం గరుడ వాహన సేవ సందర్భంగా తిరుమలలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ తిరుమల నుంచి.